నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, మంచి premium fabric and super super multi brands లో tops తీసుకొచ్చేసానండి. So multi brands premium fabric అనగానే మనం ఎప్పుడు కూడా రెగ్యులర్ గా చేసే గీతికా dresses లో అయితే మీకు ఈ కలెక్షన్ డెఫినెట్లీ దొరుకుతుంది అన్నట్లు. ఇంకా అయితే గీతికా dresses లో మనం ఎవ్రీ టైం కూడా స్టాక్ వచ్చిన వెంటనే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను అన్నట్లు. ఇంకా ఇది ఇవాళ వచ్చిన కుర్తీస్ లో కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, అది కూడా బెస్ట్ బ్రాండ్ లో అండ్ ఎవ్రీ ఎవ్రీ టైమ్ గా నేను చెప్పేటట్లు ఏ వన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ఈ రోజు ఉన్న స్టాక్ అయితే మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ లైక్ ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. లైక్ స్టాక్ ఏదైతే చూపిస్తున్నానో ఇది జస్ట్ శాంపుల్ మట్టుకేనండి. సో మీకు చూస్తే స్టోర్ లో కంప్లీట్ గా ఉమెన్ సెక్షన్ అయితే ఉంటుంది. కుర్తీస్ కానివ్వండి, లెగిన్స్ కానివ్వండి అండ్ దుప్పటాస్ అండ్ ఇన్నర్ వేర్స్ దగ్గర నుంచి అన్ని కూడా కంప్లీట్ గా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నట్లు. ఎక్సెప్ట్ శారీస్ అన్ని కూడా ఉమెన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా దొరుకుతాయి. సో ఇప్పుడు ఈ రోజు చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు ఏంటంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఫైవ్ సిక్స్టీ నుంచి కూడా మనకు కుర్తీస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు ఇంకా ఎవ్రీ టైం లాగానే నేను చెప్తూ ఉంటాను, బేసిక్ గా సార్ వచ్చేసి డిస్కౌంట్ ఎవరు బెస్ట్ ప్రైస్ రీజనబుల్ ప్రైజెస్ వేసి ఉంటారు. బట్ మన ఛానల్ వాళ్ళకి ఎప్పుడు కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నేను అడుగుతూ ఉంటాను. సో that ఇంకా ఆషాఢం శ్రావణం కూడా ఉంది కాబట్టి ఈ ఆషాఢం మంత్ మొత్తం అంతా కూడా మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట ఎవ్రీ కుర్తీ పైన. వన్ బై వన్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఒకవేళ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు గీతికా dresses ఎక్కడ వేదారు ఎక్కడ ఎక్కడ గీతికా అని అనుకునే వాళ్ళందరికీ చెప్తున్నాను, Raghuveera towers లో అయితే ఉంటుంది. Shop number fifty nine sixty sixty one అండి. సో Raghuveera towers ఇంక తెలియని వాళ్ళు ఎవరు లేరు అనంతపూర్ వాళ్ళు. అయితే మీకు ఇది కూడా తెలియదు అంటే సప్తగిరి నుంచి టవర్ క్లాక్ సుభాష్ రోడ్ వస్తుందండి. సో కొంచెం మధ్యలోకి రాగానే Raghuveera towers వస్తుంది. Raghuveera towers నుంచి స్టెప్స్ కొంచెం ముందుకు రాని మిడిల్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట మనకి ఇక్కడ గీతికా dresses అనేది. ఇక్కడికి వస్తే షాప్ అయితే ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సింగిల్ టాప్ కూడా మీరు తెప్పించేసుకోవచ్చు ఆన్లైన్ లో. నేను ఇప్పుడు చూపించే ఐటమ్ లో వచ్చేటప్పటికి స్క్రీన్ షాట్ తీయండి. దీంట్లో మీకు సైజ్ చార్ట్ ఏదైనా అవైలబిలిటీలో ఉంటే మీకు చెప్పండి, ఏ సైజ్ అని చెప్తే ఆ సైజ్ అనేది మీకు కొరియర్ చేసేస్తామండి. కొరియర్ షాప్ కొరియర్ చార్జెస్ మీవే ఉంటాయి అన్నట్లు. ఇంకా అండ్ ఆన్లైన్ వాళ్ళకు కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది, వర్తించ వర్తిస్తుంది, యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా, స్టార్ట్ చేద్దామండి. అలా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని రండి, మంచి కలెక్షన్ చూపిస్తాను. కలెక్షన్ గైస్, ఫ్యాబ్రిక్ చూడంగానే వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ చూడంగానే అర్థమైపోతుంది ఎంత ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ క్లాత్ వచ్చేటప్పటికి ఏంటంటే క్లాసిక్ కలెక్షన్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఎవ్రీ టైం కూడా నేను చెప్పేదే అండి, గీతిక అంటేనే క్లాసిక్ కలెక్షన్ అనమాట. సో మీకు చూస్తుంటే సో ఫైవ్ సిక్స్టీ రూపీస్ లో అనమాట బ్రాండ్ లో షార్ట్ టాప్ అనమాట. ఇది యాక్చువల్గా మనకు ఒక రకంగా వెస్టర్న్ వేర్ టాప్ లో కూడా మనం యూజ్ చేయొచ్చు, జీన్స్ పైన కానీ జెగిన్స్ పైన కానీ. ఈ విధంగా యాపిల్ కట్ వచ్చేసి షార్ట్ టాప్ లాగా ఇట్లా ఉండదు అనమాట. ఫైవ్ సిక్స్టీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి సూపర్ ఫైన్ క్వాలిటీ, చెప్పే అవసరం లేదు. అండ్ మీకు చూస్తే ఇక్కడ చూడండి, హ్యాండ్ కూడా మనకు ఎంత డీటెయిల్ గా వచ్చింది, వర్క్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ప్రింట్ కానీ మీరు చూడొచ్చు అనమాట. యోక్ పార్ట్ దగ్గర బటన్స్ ఇచ్చేసి రౌండ్ నెక్ కానీ ఎవ్రీథింగ్ ఫినిషింగ్ కూడా చూడండి ఒక్కసారి. ఇక్కడ చూడండి ఫినిషింగ్ ప్రతి దానికి కూడా ఓవర్లాక్ అనేది మస్ట్ should ఉంటుందండి. కొన్ని కొన్ని tops ఓవర్లాక్ ఉండదు, ఎంత అసలు వేసుకుంటే ఇరిటేట్ ఇరిటేట్ గా ఉంటుంది అన్నట్లు. ఇంకా ప్రతి దానికి కూడా చాలా డీటెయిల్ గా మనకు ఓవర్లాక్ అనేది క్లాత్ అనేది ఉంటుంది అనమాట. అదే అండి బ్రాండ్ అనేది ఎందుకు చెప్తామంటే ఇట్లా చిన్న చిన్న పర్టికులర్ థింగ్స్ అన్ని మనము అబ్జర్వ్ చేసి తీసుకుంటాము. సో ఇదన్నమాట. సో ఫైవ్ సిక్స్టీ ఐటమ్ వచ్చేటప్పటికి దీంట్లో ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్న శాంపుల్ చూపిస్తున్నాను. ఎస్ నుంచి టూ ఎక్స్ సైజెస్ వరకు అవైలబిలిటీ. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, ఆన్లైన్ లో పంపిస్తామండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో ఇది చూడండి, వీటిలో కూడా మనకు సిక్స్ థర్టీ ఫైవ్ ఐటమ్ అనమాట. ఇది సిక్స్ థర్టీ ఫైవ్ లో మనకి ఈ విధంగా స్ట్రైట్ కుర్తీ అండి. సో లెంత్ వచ్చేటప్పటికి ఫార్టీ టూ లెంత్ అండి ఇది. ఒక్కసారి చూడండి ఈ విధంగా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత వెయిట్లెస్ ఉంది, ఎంత ఫైన్ గా ఉంది. టచ్ చేస్తుంటేనే నాకు మంచిగా ఫీల్ వస్తుంది. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా లీఫ్ డిజైన్స్ వచ్చేసింది. కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అన్నమాట. ఇది చూస్తే మనకు లైక్ పింక్ షేడ్ లోనే లైట్ పింక్ షేడ్ అనమాట. చాలా బాగుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ చేశారనమాట. అండ్ ఎథనిక్ ఇక్కడ మీరు చూస్తే బటన్స్ కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఎథనిక్ బటన్స్ హైలైట్ చేశారు. సిక్స్ థర్టీ ఫైవ్ రూపీస్ లో మాత్రమేనండి ఇది. ఇలా ఈ విధంగా ఉంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఓవరాల్ గా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ థౌసండ్ రూపీస్ చేస్తే five hundred rupees instant discount ఉంటుంది. అండ్ ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో చక్కగా దీనికి సంబంధించిన ఏదైనా ఒక యాక్సెసరీస్ లైక్ లెగిన్ కావచ్చు, దుప్పటా కావచ్చు, అలా మీరు తీసేసుకోవచ్చు. సో that మీకు ఒక ఐటమ్ యాడ్ అవుతుంది, డిస్కౌంట్, అలాగే ఇంత మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ కూడా మీరు తీసేసుకోవచ్చు. అయితే దీంట్లో కలర్స్ ప్రతి దాంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. శాంపుల్ కూడా చూపిస్తున్నాను అంతే. ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో లెనిన్ అండి, లెనిన్ వచ్చేసి బాగా trending లో అయితే ఉంది. టాప్స్ కానీ ఈవెన్ శారీస్ కానివ్వండి, లెనిన్ టాప్స్ చాలా తక్కువ దొరుకుతున్నాయి మనకు అనంతపూర్లో వాస్తవంగా చెప్పాలంటే. అయితే గీతికలు ఎనీ టైం మీకు లెనిన్ టాప్స్ కానివ్వండి, లెనిన్ త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ లెనిన్ అనమాట. ఇంకా లెనిన్ అనగానే చెప్పే అవసరం లేదు, కంఫర్ట్ కానీ పిచ్చగా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. కాకపోతే ప్రైస్ చూడండి ఎంత less price, six thirty five rupees లో ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో ఉన్న టాప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. Only six thirty five rupees. ఈ విధంగా స్ట్రైట్ కుర్తి స్ట్రైట్ కుర్తీ వస్తుంది ఫార్టీ టూ లెంత్ తో. అండ్ మీకు చూస్తే ఈ కటింగ్ కూడా చూడండి నీట్ గా అయితే ఉంటుంది ఈ విధంగా అనమాట. సో ఈవెన్ ఓవర్లాక్ కానీ ఎవ్రీథింగ్ డీటెయిల్ గా ఉంటుంది. సిక్స్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి ఇది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ లో చూపిస్తున్నాను మీకు. యాష్ కలర్ లో ఫ్లోరల్ అనమాట ఇది. సో అన్ని కూడా బ్రాండ్ అనమాట ఇవి, పర్టికులర్ మల్టీ బ్రాండ్ ఉంటుంది వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్. సో ఒకసారి చూసారంటే అన్ని మంచి మంచి బ్రాండ్స్ లో ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి అన్నట్లు, లైక్ dresses దొరుకుతాయి. ఇది చూడండి స్ట్రైట్ కుర్తీ ఉంది ఇది. సో ఈ ఒక పార్ట్ అంతా ఇట్లా హైలైట్ చేశారనమాట. రౌండ్ నెక్ వచ్చేసింది. అలాగే మీకు ఫ్లోరల్ చూడండి, ఈ వర్క్ అనేది యాక్చువల్లీ ప్రింట్ కానీ ఎవ్రీథింగ్ మనము బ్రాండ్ లో తీసుకునే దానికి రెగ్యులర్ గా చూసే ఐటమ్ కి ప్రింట్ ఖచ్చితంగా తేడా ఉంటది. ఇది క్వాలిటీగా కొంచెం మన్నిగ్గా కనిపిస్తుంది. బ్రాండెడ్ వచ్చేటప్పటికి షైనీ షైనీగా అలా కొంచెం అలా కనిపిస్తుంది అనమాట. బట్ క్లాసిక్ కలెక్షన్ ప్రీమియం అయితే ఈ విధంగానే ఉంటుందండి. సో ఇదండి. ఇక్కడ చూడండి, నేను చెప్తారు కదండి మెరిసేదంతా బంగారం కాదు అని చెప్పేసి ఆ విధంగా అని నేను చెప్పబోతున్నాను. సో ఇక్కడ చూస్తే స్ట్రైట్ కట్ లో అనమాట ఇది వచ్చేటప్పటికి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి ఈ ఐటమ్, సిక్స్ డబల్ నైన్. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సైజ్ వచ్చేటప్పటికి ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజ్ అండి. అండ్ ఇందులో ఉన్న కలర్ అనమాట ఇది హ్యాష్ ఒకటి, ఈ విధంగా మనకి మెంతి కలర్ ఒకటి, టూ కలర్స్ వచ్చేసాయండి.
ఎం నుంచి సారీ ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు సైజు కావాలనుకున్నట్టు పర్ఫెక్ట్ సైజ్ వస్తుందండి. అలా ఆన్లైన్ తెప్పించేసుకున్నప్పుడు మెయిన్ మనకు ఎక్కువ డౌట్ ఉంటుంది అనమాట. సో మనం ఒక సైజ్ చెప్తాం, వచ్చిన తర్వాత ఆ సైజ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. బ్రాండెడ్ కాబట్టి ఎస్ అంటే ఎస్ ఉంటుంది, ఎం అంటే ఎం అండ్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఉంటాయి కాబట్టి మీకు ఎలాంటి డౌట్ వద్దు. ఒకవేళ మీకు ఎగ్జాక్ట్ గా కావాలంటే మీ వెస్ట్ సైజ్ కానివ్వండి, మొత్తం మీ సైజెస్ అనేది మీకు మెజర్మెంట్స్ ఐడియా ఉంటే పంపించండి, దానికి తగినట్లు మీకు కావాలంటే చెక్ చేసి మరి పంపించడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో ఇక్కడ చూస్తే six double nine rupees next item అనమాట. ఈ విధంగా మనకు డార్క్ షేడ్స్ లో మల్టిపుల్ కలర్స్ తో ఇలా వచ్చేసిన straight cut kurti, forty two length straight cut అనమాట. ఇది కూడా మనకు సిక్స్ డబల్ నైన్ లో ఉండి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ కొంచెం స్కిన్ టైప్ లో కొన్ని లైట్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా బెస్ట్ బ్రాండెడ్ లోనే ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా ఎప్పుడు చాలా వీడియోస్ చాలా షాప్స్ తిరుగుతుంటాము. అయితే వన్స్ ఇక్కడికి ఒక ఫ్యాబ్రిక్ వీళ్ళు తెప్పించారు, ఒక కుర్తీస్ వీళ్ళు తెప్పిస్తారు అని చెప్పి ఇలా చూస్తే ఎంత వెయిట్ ఇలా మడిగిపోతుంది అండి ఫ్యాబ్రిక్ మొత్తం అంతా టాప్ అంతా ఇంత చిన్నది ఇంత అయిపోతుంది అనమాట. అంత ప్రీమియం ఉంటుంది ఫ్యాబ్రిక్. ఈ విధంగా సింపుల్ కలర్ టైప్స్ లో ఉన్న tops అనమాట. సింపుల్ ఈ విధంగా చైనా కలర్ అంటాం కదండి, సెమీ కలర్ నెక్స్ తో ఉన్న tops ఉన్నాయి. డీటెయిల్ గా వర్క్ అనేది ఈ డిజైన్ చూడండి, ఎవ్రీ ప్రతి ఒక్క టాప్ కూడా ఎంత చక్కగా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వన్స్ వేర్ చేస్తే ఐటమ్ బాగా తెలుస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు ప్రైస్ సిక్స్ డబల్ నైన్ లో సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీటిలో ఏది నచ్చినా, ఏ ప్యాటర్న్ నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇందాక చూపించిన దాంట్లోనే కలర్ షేడ్ కలర్ షేడ్ అనమాట ఇది. సో ఇంతే కాకుండా ఇంకొక లైక్ మీకు ప్యాటర్న్ లో లెనిన్ లోనే లెనిన్ లోనే మీకు కలర్ చేంజ్ అవుతుంది, అలాగే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇలా చూడండి. So six thirty five rupees. ఇందాక మనం సిక్స్ థర్టీ ఫైవ్ ఒక గ్రే కలర్ టైప్ లో చూసాము. ఇందులో మనకు ప్యాటర్న్ చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి. ఏదో ఒక ఒక లొకేషన్ లో మంచి లొకేషన్ లో ఉన్నట్లు ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అలాంటి చక్క చక్కటి ప్రింట్స్ అయితే వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ మీరు చూపిస్తున్నది ప్లెయిన్ ఐటమ్ అనమాట. సో ఎంత హెవీగా ఉందంటే ఇది వెయిట్ ఎంత ఎంత ఎక్కువ ఉంది. అండ్ కాటన్ అండ్ అలాగే మొత్తం రేయాన్ మిక్స్ అయ్యేది, కాటన్ రేయాన్ మిక్స్ లో వచ్చేసింది. ప్లెయిన్ ఐటమ్ అనమాట ఇది. సో ఈ విధంగా అయితే అండ్ ఇక్కడ చూస్తే ఈ విధంగా బ్లాక్ లో ఉంది, అలాగే మెరూన్ రెడ్ లో ఉంది. Seven eighty five seven ninety five rupees మాత్రమే అండి ప్రైస్. సో అలాగే దీంట్లో సైజెస్ అవైలబిలిటీలోను విత్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా సో నెక్స్ట్ అండి స్ట్రైట్ కట్ లో కొన్ని శాంపుల్ చూపించాను. ఇప్పుడు ఫుల్ గోల్డ్ తో అనమాట. గోల్డ్ తో ఉన్న tops మీకు ఒకసారి చూడండి, షేప్ కానీ కటింగ్ కానీ పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. సో మనం ఒక డ్రెస్ ఎగ్జాక్ట్ గా మనం నిల్చొని మెజర్మెంట్స్ ఇస్తే ఎలా స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది బొటిక్ లో, అలాంటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో ఉంటుంది. ఫిట్టింగ్ అనేది సూపర్ ఫిట్ అవుతుంది అన్నట్లు. ఇంకా ఎక్కడ అరే లూజ్ ఉందనో లేకపోతే ఇక్కడ సర్లేదనో లుక్ బాగాలేదనో, సో ఇక్కడ కొంచెం ఇలా ఉంటే అలా అలా ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు అనమాట. సో అదే రండి బ్రాండ్ అంటే అదే అండి కృతిక అంటే చెప్పొచ్చు. సో మీకు చూస్తే ఈ విధంగా సింపుల్ కాలర్ నెక్ తో ఈ విధంగా గోల్డ్ టాప్ అనమాట ఇది. సో గోల్డ్ టాప్ అంటే పెద్ద డిఫరెన్స్ కూడా ఏం లేదండి. మన ప్రైస్ వచ్చేటప్పటికి నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లో వచ్చేస్తుందండి. సో ఫ్యాబ్రిక్ చూడాలండి అసలు ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ ఉంది. వన్స్ వేర్ చేస్తే మాత్రం చాలా లుక్ కనిపిస్తుంది అన్నట్లు. ఇంకా సో ముఖ్యంగా కాలేజ్ వెళ్ళే పిల్లలకు కానివ్వండి, డైలీ వర్క్ చేసే ఉమెన్స్ కి, అలాగే రెగ్యులర్ గా డ్రెస్ అందరూ వాడుతున్నారు dresses. అయితే పర్ఫెక్ట్ గా మీకు డైలీ వేర్ లో కావాలి, లేకపోతే డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్ మనము వర్క్ లో ఉంటాము, లేకపోతే nine to ten hours work చేసి కూర్చుంటాము, కంఫర్ట్ ఉండాలి మనకు, ట్రావెలింగ్ లో ఉండాలి, అలా ఎలాంటి వాళ్ళకైనా కూడా మీకు ఈ టాప్స్ అనేది మచ్చు అందరికీ కూడా నచ్చుతాయి అన్నట్లు. ఇంకా గోల్డ్ లోనే నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోనే ఈ ఐటమ్ అనమాట మనకు చూడండి ఈ విధంగా అయితే ఉంది. సో మల్టీ కలర్స్ తో అండ్ గోల్డ్ కూడా మీకు చూడండి ఎంత బాగుందో గోల్డ్ కూడా చూడండి హెవీగా వచ్చేసింది. ఒకసారి చూడండి ప్రతి చోట ప్రతి దానికి కూడా ఓవర్లాక్ మీరు అబ్జర్వ్ చేయండి. ఇది ఇక్కడ చూడండి, నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే బేసిక్ గా నార్మల్ థింగ్స్ కి బ్రాండెడ్ వాటికి డిఫరెన్స్ ఇదే వస్తుంది అన్నట్లు. ఇంకా ప్రతి దానికి కూడా ఓవర్లాక్ కానీ ఫినిషింగ్ ఎవ్రీథింగ్ కూడా మస్తు ఉంటది. సో నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లో అండి ఇది ఈ ఐటమ్ అంతా కూడా. దీంట్లోనే మీకు ఏంటంటే ఈ విధంగా కొంచెం లైక్ పార్టీస్ కి అలాగా సింపుల్ గా నెక్ దగ్గర ఈ విధంగా వీ నెక్ షేప్ ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉంది. ఈ వీ నెక్ లో కూడా మనకి ఈ విధంగా కొంచెం ఎథనిక్ స్టైల్లో ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా అయితే ఈ టాప్ వచ్చేటప్పటికి నైన్ నైన్టీలో వస్తుంది. స్ట్రైట్ కట్ అనమాట ఇది. స్ట్రైట్ కట్ వెయిట్ లెస్ అయితే ఉంది. అసలు నాకు ఒక చిన్న అగ్గిపెట్టి ముట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో అంత వెయిట్ లెస్ అయితే ఉంది. దాంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ట్రిపుల్ నైన్ లో వస్తుంది అనమాట ఇది వచ్చేసి ఈ ప్రింట్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది? మస్లిన్ ఫ్యాబ్రిక్ బాగుంది. మస్లిన్ లో అండి ఈ విధంగా అన్నట్టు ట్రిపుల్ నైన్ లో అయితే వస్తుందండి ఇది వచ్చేసి. దీంట్లో ప్రతి దాంట్లోనే నేను మళ్ళీ మళ్ళీ చెప్పే అవసరం లేదండి. ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ మీరు చూస్తే నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. కాలర్ లో మనకి ఈ విధంగా చూడండి, ఏలైన్ dresses అలాగే అలా చెప్తుంటాం అనమాట. కొంచెం లాంగ్ ఫ్రాక్స్ మ్యాక్సీ dresses లో కూడా యూజ్ చేయొచ్చు వీటిని. ఈ విధంగా మనకు అడ్జస్ట్మెంట్ నాచెస్ ఇచ్చేసారనమాట. అలాగే మీకు గోల్ వచ్చేసింది అండ్ ఫ్లోరల్ ప్రింట్. ఈ ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో ఒక్కసారి. ఈ రియల్ ఒరిజినల్ కలర్స్ అండి. కొన్ని కొన్ని వాటిపై డై వేయడము కాకపోతే ఎక్స్ట్రా మనకు షైనింగ్ ఇవ్వడానికి కోసం కొన్ని కొన్ని కలర్స్ అలా వేసేసి హడావుడి చేస్తున్నాం. ఒక వాష్ అయిన తర్వాత అది ఏమవుతుంది అంటే మొత్తం ఇటు అటు అక్కడ ఫేడ్ అవుట్ అయిపోతుంది. ఇది రియల్ ఒరిజినల్ కలర్స్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఎన్ని వాషెస్ అయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నట్లు. ఇంకా అయితే దీంట్లో మీరు చూస్తుంటే వన్ వన్ నైన్ జీరో అనమాట ప్రైస్. ఇది అయితే చాలా బాగుంది. సింపుల్ గెట్ టుగెదర్ పార్టీస్ కి అవుటింగ్ వెళ్ళినప్పుడు చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సెమీ కాలర్ తో వచ్చేసింది. సో నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే నెక్స్ట్ డ్రెస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వన్ వన్ నైన్ జీరోలో వచ్చిందండి ప్రైస్. ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది డార్క్ షేడ్ లోనే డిఫరెంట్ కలర్, ఇందాక చూపించిన ఐటమ్ లోనే సేమ్ అదే ప్యాటర్న్ లో వచ్చేసింది విత్ నాచెస్. అలాగే సింపుల్ కాలర్ నెక్. ఈ నెక్ చూడండి, నెక్ దగ్గర ఈ విధంగా మనకు ఇట్లా హుక్స్ ఇచ్చారనమాట. ఇలా చూడండి ఒకసారి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది గైస్ ఇదైతే. సో ఇవన్నీ కూడా మనకు వన్ వన్ నైన్ జీరోలో వస్తుందండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ప్రింట్. ఈ సార్ ఈ డ్రెస్ నాకు చూడంగానే ఫస్ట్ ఇది తీసుకురావడం నేను అడిగాను అనమాట, చాలా బాగుంది ఇది. మెయిన్ కలర్ బాగుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ ఫిట్టింగ్ చాలా బాగా అనిపిస్తుంది చూడంగానే. స్లీవ్స్ కూడా మనకు షార్ట్ స్లీవ్స్ వచ్చాయి. ఇప్పటి వరకు నేను చూపించిన దాంట్లో త్రీ బై ఫోర్ స్లీవ్స్ చూసారు, షార్ట్ స్లీవ్స్. అలాగే ఇక్కడ చూడండి మొత్తం గవల్తో అనమాట ఇదంతా కూడా ఇట్లా సింపుల్ నెక్ ఇచ్చేసి ఇట్లా ఓపెన్ ఇచ్చేసి ఇలా ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది టాప్ ఇది. అండ్ ఈ ప్రైస్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మన దగ్గర ఎన్నో టాపులు ఉంటాయి, ఎన్నో టాపులు ఉంటాయి, వందల్లో ఉన్న ఏం ప్రయోజనం, మంచి కంఫర్ట్ లేనిది, అలాగే మంచి ఫ్యాబ్రిక్, అలాగే చూడడానికి ఒక ఒక డిగ్నిఫైడ్ గా ఉన్న టాప్ లేకపోతే ఎన్ని ఉన్నా వేస్ట్ అవుతుంది. అయితే నేను ప్రిఫర్ చేసేది ఏంటి అంటే, సో మీరు ఒకవేళ మనము క్లాసిక్ క్లాస్ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో వేయాలనుకున్నట్లయితే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లోకి వెళ్ళిపోండి, బ్రాండ్స్ పైన వెళ్ళండి. సో మంచి లుక్ అయితే ఉంటుంది మీకైతే. అయితే నెక్స్ట్ దీంట్లో కలర్స్ అనమాట, ఇందాక చూపించిన ఐటమ్ లోని కలర్ అండి ఇది. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్ మీకు డిజైన్ కానీ అన్ని కూడా కొత్త స్టాక్ అండి, ఇవాళ వచ్చేసింది, కొత్తగా తెప్పించారనమాట. ఎవ్రీ వీక్ కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక్కసారి చూడండి, గోల్డ్ కానీ లెంత్ కానీ ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి only eight seventy five rupees మాత్రమేనండి. దాంట్లో మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ని ఆన్లైన్ వాళ్ళైతే షిప్పింగ్ ఛార్జెస్ గా వాడేసుకోవచ్చు అండి. మీకు యాక్చువల్లీ ఒరిజినల్ ప్రైస్ కి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలన్నట్లయితే. ప్రతి ఐటమ్ కూడా మీకు సింగిల్ టాప్ అని మీకు పంపిస్తామండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో లెనిన్ లో అండి, మీకు లెనిన్ లోనే ఇంకొక ఫ్యాబ్రిక్ అనమాట. సో లాస్ట్ టైం మనము ఇందాక చూపించిన దాంట్లో మనం కటింగ్ లో చూసాం అనమాట. ఈ విధంగా గోల్డ్ లో ఇది యాక్చువల్లీ మీకు స్లీవ్లెస్ వచ్చింది అనమాట. స్లీవ్స్ ఉంటే అటాచ్ చేయించుకోవచ్చు. సింపుల్ నెక్ తో వచ్చేసింది అనమాట ఇది. సో ఈ విధంగా సెమీ కలర్ తో వచ్చేసింది ఎయిట్ డబల్ నైన్ లో లెనిన్ ఫ్యాబ్రిక్ లో అనమాట. ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ ఉండి ఒకసారి ఈ విధంగా మనకు ఏ లైన్ లో ఓపెనింగ్ ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఫ్రంట్ ఓపెనింగ్ ఇలా చూడండి, నేను చెప్పే అవసరం లేదు, మళ్ళీ చూపిస్తున్నాను. ఎందుకంటే మనము ఏది కొన్నా కూడా మనం ప్రతిదీ కూడా చెక్ చేసి ఇది బాగుంటుందా లేదా, ఎందుకు ఒక్క రూపాయి కానీ రెండు రూపాయలు కానివ్వండి కొనే తీసుకుంటాం, చూసే తీసుకుంటాము. అలాంటిది దట్టు ఈ ప్రీమియం ఫ్యాబ్రిక్ కొనేటప్పుడు ఎంత ఆలోచిస్తాం కదా, అందుకోసం ప్రతిదీ డీటెయిల్ గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. సో నెక్స్ట్ మనకు లెనిన్ లోనే నెక్స్ట్ ఐటమ్ ఇందాక చూపించిన దాంట్లోనే కలర్ చేంజ్ అవుతుంది. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఎయిట్ డబల్ నైన్ లో లెనిన్ ఫ్యాబ్రిక్, స్లీవ్స్ అటాచ్ చేయించుకోవాలి. ఈ విధంగా ఉంటది. ఫుల్ మనకు బటన్స్ అంతా కూడా ఇలా వచ్చేసి ఎలైన్ కటింగ్ ఇవ్వడం జరిగింది ఇలా అన్నమాట. సో లెనిన్ లో అనమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా లెనిన్ అండి. దీంట్లో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇందాక చూపించిన దాంట్లోనే కలర్స్. ఇది ఇంకా తక్కువలో దొరుకుతాయి మనకి. ఈ ప్రింట్ వచ్చేటప్పటికి సెవెన్ సెవెంటీ ఫైవ్ లో దొరుకుతుంది, ఇది ఎయిట్ డబల్ నైన్ లో దొరుకుతుంది. సో ప్రింట్ మారే కొద్దీ కలర్ మారే కొద్దీ ఆ అమౌంట్ అనేది ఫిఫ్టీ అటు ఇటు ఉంటది అంతేనండి. సో ప్యాటర్న్ అంతా కూడా ఒకేలాగా వస్తుంది అన్నట్లు. ఇంకా అయితే నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకా కంప్లీట్ గా గోల్డ్ లో చూద్దాం. యాక్చువల్లీ నేను ఇప్పటి వరకు ఏవైతే చూపించానో ఇవి మీకు ఓన్లీ శాంపుల్ మాత్రం చూపిస్తున్నానండి. ఆ ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. లోకల్ వాళ్ళు అయితే మీరు చక్కగా వచ్చి ఇక్కడ విజిట్ చేశారనుకోండి, మీకు ఏ టైప్ ఆఫ్ ఏ ప్రైస్ లో కావాలన్నా కూడా, లేకపోతే ఎలాంటి dresses మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దాన్ని బట్టి మీకు స్టాఫ్ అనేది అసిస్ట్ చేస్తారు విత్ లైనింగ్ తో అనమాట. ఈ ఫ్రాక్స్ ఒక రకంగా frock model, full length model అనమాట ఇది. సో ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ గా అయితే ఉంది, ఫ్యాన్సీ ఐటమ్. ఇట్లా షార్ట్ నెక్ వచ్చేసి ఇక్కడ ఓపెన్ వచ్చేసి ఈ విధంగా యోక్ పార్ట్ అంతా బటన్స్ ఇచ్చి బటన్ పైన వైట్ స్టోన్ ఇచ్చి హైలైట్ చేశారండి. ఫ్లోరల్ అండి ఇదంతా కూడా ఈ విధంగా కలంకారీ ప్రింట్ అంతా కలంకారీ. అండ్ లైనింగ్ మీరు చూడండి ఒకసారి, లైనింగ్ కూడా మంచి లైనింగ్ యూస్ చేశారండి, ఒక్కసారి చూడండి. అండ్ ఈ లైనింగ్ ఎంతవరకు ఉందో కూడా మనం చూద్దామండి. ఇక్కడ చూడండి, సో ఇక్కడ వరకు మనకు బాడీ పార్ట్ ఎంత వరకు వస్తుందో అంతవరకు లైనింగ్ అయితే వచ్చేస్తుందండి. సో మంచిగా లైనింగ్ కూడా మంచి ప్రీమియం వాడారు. అండ్ can can కూడా యూస్ చేస్తారు దీనికి, స్మూత్ can can use చేస్తారు. అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మనకు వన్ త్రీ డబల్ ఫైవ్ లో వస్తుంది, విత్ లైనింగ్ తో ఉన్న టాప్ అన్నమాట. వన్ త్రీ డబల్ ఫైవ్ చూడండి ఇందులో. So two X L size availability X నుంచి. దీనిలో కలర్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. కలర్స్ మారుతాయి, అలాగే డిజైన్స్ మారుతాయి. ఇప్పుడు ఇది చూస్తే ఇందాక ఒక టైప్ ఆఫ్ చూసాము, ఇప్పుడు చందేరి ఫ్యాబ్రిక్ లోనే సేమ్ ప్యాటర్న్ చందేరి ఫ్యాబ్రిక్, అలాగే మీకు కలర్ చేంజ్ అవుతుంది, డిజైన్ చేంజ్ అవుతుంది. సో ఇందాక చూసిన దాంట్లో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి, ఇది చూడండి, ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా వన్ త్రీ డబల్ ఫైవ్ రేంజ్ లో అనమాట. వన్ త్రీ డబల్ ఫైవ్ రేంజ్ లో ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా విత్ లైనింగ్ అయితే వస్తుంది. అయితే ఇప్పుడు వరకు నేను ఏదైతే చూపించానో గీతికాలో, జస్ట్ నేను ఈరోజు వచ్చిన స్టాక్ లో ఉన్న ఒక్కొక్క ఐటమ్ నుంచి ఒక్కొక్కటి తీసుకొని మీకు చూపించానండి. దీంట్లో మీకు ప్రతి దాంట్లోనే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా త్రీ పీసెస్ సెట్స్ లో కొత్త ఐటమ్స్ అన్ని వచ్చేసాయి. మీరు చూసుకుంటే అదంతా కూడా మనకు త్రీ పీసెస్ సెట్స్, ఇవన్నీ టూ మొత్తం ఫోర్ ర్యాక్స్ త్రీ పీసెస్ sets. ఇవంతా కూడా మనకు వెస్ట్రన్ వేర్ tops కానివ్వండి అండ్ డైలీ వేర్ కుర్తీస్ ఈ విధంగా అయితే ఉంటాయండి. అంతేకాకుండా మనకు లాస్ట్ టైం మనము ఫోర్ వెస్ట్ కానీ హై వేస్ట్, లో వేస్ట్ జీన్స్ అన్ని కూడా చూపించేసాము. అండ్ బేసిక్ గా ఏంటంటే నైట్ వేర్ లో అయితే స్పెషల్ కలెక్షన్ అయితే ఉంటుంది. నైట్ వేర్ సెట్స్ కానీ నైటీస్ కానివ్వండి ఇంకో వీడియోలు చేస్తాను. ప్రీవియస్ చేశాను, ఇప్పుడు కూడా స్టాక్ వచ్చింది. నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ ఇస్తానండి. సో అప్డేట్ చూడాలన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని చూసేసేయండి. ఈ కలెక్షన్ మీకు ఏది నచ్చినా ఇంట్లో వచ్చి షాప్ చేసుకోండి, ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోండి. Thank you so much guys. నమస్తే.